అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఆత్మజ్ఞానానికి సంబంధించిన సిరీస్లో భాగంగా ధర్మార్థ కామ మోక్షాల గురించి మనం తెలుసుకుందామండి. ఈ రోజున ధర్మం, అర్థం, కామం, మోక్షం. ఇక్కడ ఇవి ఈ నా ఈ నాలుగిటికి కూడా ఒక ఇరవై ఐదు పాయింట్లు, ఇరవై ఐదు పాయింట్లు, ఇరవై ఐదు పాయింట్లు, ఇరవై ఐదు పాయింట్లు ఇచ్చుకుంటే నాలుగిటికి వంద పాయింట్లు అవుతాయి. అయితే ఇక్కడ ప్రతి జాతకుడు ఇక్కడ ప్రతి జాతకుడు ఒక జీవితకాలం, ఒక జాతకుడి జీవితకాలము వంద సంవత్సరాలు అనుకుంటే, ఒక జాతకుడి జీవితకాలం వంద సంవత్సరాలు అనుకుంటే అందులో ఇరవై ఐదు సంవత్సరాలు కామం, ఇరవై ఐదు సంవత్సరాలు అర్థం, ఇరవై ఐదు సంవత్సరాలు ధర్మం, ఇరవై ఐదు సంవత్సరాలు మోక్షంగా విడగొట్టుకుంటాం. అయితే అందరూ ఉన్న జాతకులు అందరికీ వంద సంవత్సరాలు బతుకుతారా, అంత ఆయుష్ వీళ్ళకి లభిస్తుందా అని అంటే అది ఎవరికి తెలియదు. అది జాతక చక్రానుసారం అది లెక్కగట్టి అవి నిష్ణాతులైన జ్యోతిష పండితుల ద్వారా అతని జాతకం అతని ఆయుష్ ఎంత ఉంది ఏంటుందని తెలుసుకొని చేయ చేయాల్సి వస్తుంది. ఇలా కాకుండా నేను చెప్పాల్సి నేను చెప్పేది ఏంటంటే, మనిషి ఎవరైతే జా జాత జా జాతకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జీవన సరళి ముందుకు సాగేటప్పుడే ఈ కామము, అర్థము, ధర్మము, మోక్షం అనేది స్టార్టింగ్ నుంచి తన జీవిత శైలిలో కొనసాగించుకుంటూ వెళితే, ఈ కామం గురించి ముందు తెలుసుకుందాం. కామం అంటే ముందు ఒక మనిషి శరీరానికి కావాల్సిన కావాల్సినవి అర్థం. శరీరానికి ఏమేమి అవసరం? ఆహారము, నీరు, తర్వాత శరీరానికి సంబంధించిన సుఖాలు, సౌఖ్యాలు, తర్వాత దుస్తులు, కాళ్ళకి కాళ్ళకి పాద పాదాలకి చెప్పులు, ఇలా అలాగే మైథునం. మైథునం అంటే సెక్స్. ఇవన్నీ కూడా కామం కిందకు వస్తాయి. అలాగే అర్థం, అర్థం గురించి తెలుసుకుందాం. అర్థం అంటే ఏ అయితే మనిషికి కావాలో అవన్నీ లగ్జరీస్ అన్నీ ఈ అర్థంలో ఉంటాయి. అంటే డైమండ్ నెక్లెస్లు అంటారు, బా పెద్ద పెద్ద బంగ్లాలు, విల్లాస్ అంటారు, మ్యాన్షన్స్ అంటారు, లేకపోతే రోల్ రాయర్ కార్స్ అంటారు, లే లేదంటే పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్స్లో తిరుగుతాం, ఫ్లైట్స్లో ప్రయాణించటం, ఇలా ఇవన్నీ కూడా అర్థం అర్థం కిందకు వస్తాయి. రియల్ ఎస్టేట్స్ కొనటం, తోటలు ఇవన్నీ కొనుక్కో కొనుగోలు చేయడం, పెద్ద పెద్ద లగ్జరీస్గా జీవించడం, ఇవన్నీ అర్థం కిందకు వస్తాయి. అలాగే ధర్మం, ధర్మం అంటే ఇప్పుడు మనం సామాజిక జీవితం సాగించేటప్పుడు ధర్మము అధర్మం అనేవి రెండు ఉంటాయి. ధర్మా ధర్మానికి మనం ధర్మాన్ని గెలిపించాలి, ధర్మానికి సపోర్ట్గా ఉండాలి. అలాగే మనం అర్థం ద్వారా ఎంతో మనం సంపాదించుకుంటాం కాబట్టి దాన్ని కొంత ఆ బీదలకి, బిక్కుకి, ఆ లేని వాళ్ళకి సహాయం చేయాలి. అలాగే ఆర్థికంగా కానీ లేకపోతే వస్తువులు వస్తు రూపేణా కానీ వాళ్ళకి సహాయం చేసి అది చే చేయాల్సి ఉంటుంది. దాన్ని ధర్మం అంటారు. అలాగే మోక్షం, మోక్ష మార్గం అని అంటే మనం పుట్టుకి మూలం ఏంటి? ఆత్మ. ఆ మన ఆ పరమాత్మ నుంచి మనం ఇక్కడికి వచ్చాం. ఆ మూలానికి మళ్ళీ మనం ఎలా చేరుకోవాలి, ఆ మన ఆ పరమాత్మలో ఎలా ఐక్యం కావాలి అనే దాని గురించి చెప్పేది మోక్షం. ఇలా ధర్మార్థ కామ మోక్షాలు అనేవి ఉంటాయండి. అలాగే ఈ ధర్మార్థ కామ మోక్షాలని ఒక ఇరవై ఐదు సంవత్సరాల కామానికి, ఇరవై ఐదు సంవత్సరాలు తన తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలకి అర్థానికి, తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలకి ధర్మానికి, తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలకి మోక్షానికి, అలా మనం షెడ్యూల్గా వేసుకొని జీవించే కంటే జీవితం జరుగుతున్నప్పుడే వీటన్నిటిని ఆయా పర్సంటేజ్లో మన జీవితాన్ని నడిచేటప్పుడే వాటిని వినియోగిస్తూ దేవుడికి కొంత, తర్వాత ధర్మానికి కొంత, అర్థానికి కొంత, వచ్చిన అర్థంలో నుంచి ధర్మానికి ఎంత ఖర్చు పెడుతున్నాం, ధర్మాన్ని ఎలా గెలిపిస్తున్నాం, ధర్మాన్ని ఎలా సపోర్ట్ చేస్తున్నాం, లేని వాళ్ళకి ఎలా సహాయం చేస్తున్నాం అని ధర్మం రూపేణ. అలాగే కామం, కామం అంటే మన శరీరానికి ఏం అవసరం, మన నిత్యావసర వస్తువులు ఏం అవసరం, అలాగే తీసుకునే ఆహార పదార్థాలు ఏం అవసరం, ఫ్రూట్లు, లేకపోతే బట్టలు, లేకపోతే ఉండే ఇల్లు, లేకపోతే ఫ్యాన్లు, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కామం కిందకు వస్తాయి. ఒక భార్య లేకపోతే సెక్సువల్గా సెక్సువల్ కాంటాక్ట్, ఇవన్నీ కూడా కామం కిందకు వస్తాయి. ఇలా ప్రతి వ్యక్తి ఎవరైతే ఉన్నారో తను తను ధర్మార్థ కామ మోక్షాలని ఈ పద్ధతిలో, ఈ ప్రాతిపదిక పద్ధతిలో ఒక యూనిఫామ్గా, ఒక డిసిప్లైన్తో చేసుకొని ముందుకు వెళితే వాళ్ళు పరమాత్ముడులో ఐక్యం కావడానికి, పరమాత్ముడి దగ్గరికి చేరటానికి మంచి అవకాశం ఉంటుంది. ఈ ఆత్మజ్ఞానాన్ని లో భాగంగా ఈ వీడియో చేస్తున్నానంటే తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ నమస్కారం.